కలెక్టర్ గారి ఆదేశాలతోని పరిసరాలను చెట్లు నరికే అలవాటును మానుకుందాం. ప్రతి ఇంటికి కనీసం ఒక్క మొక్కనన్నా పెంచుకుందాం. ప్రకృతికి ఉపయోగపడే మంచి పనులు చేద్దాం అని ప్రజలకు తెలియజేస్తూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ఇప్పుడు నడుస్తున్నది ఎండాకాలం కాబట్టి ఎండాకాలం గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సోదరుడు బందంరాజు గలం నుంచి ఈ చక్కటి సందేశాత్మక గీతాన్ని ఇప్పుడు విందాం.
వినరండి మాయక్కలారా, మీరంతా గనరండి మాయన్నలారా. వినరండి వినరండి మాయక్కలారా, మీరంతా గనరండి మాయన్నలారా. ఆ ఇల్లు ఈ ఇల్లు ఏ ఇల్లు అయినా సల్లంగా ఉండాలి, సంతోషం పండాలి. చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆడోళ్ళు మోగోళ్ళు, చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆడోళ్ళు మోగోళ్ళు, ప్రతి ఇంటిలోన పాటించే పద్ధతి వినరండి అన్న గనరండి అయ్యా వినరండి వినరండి
మాయన్నలారా, మీరంతా వినరండి మాయన్నలారా, వినరండి వినరండి మాయన్నలారా, మీరంతా వినరండి మాయన్నలారా.
సావు తప్పి నేడు సల్లంగుండాలంటే సల్లని నీడలో బయటికి పోవాలి,
చల్లని నీడలో బయటికి పోవాలి, చల్లని నీడలో బయటికి పోవాలి.
తప్పక బయటికి పోవలసి వచ్చింద గొడుగు పట్టుకొని దర్జాగా పోవాలి.
గొడుగు పట్టుకొని దర్జాగా పోవాలి, గొడుగు పట్టుకొని దర్జాగా పోవాలి.
ఎండలు ముదిరాయి వానాలు పెరిగినాయి,
ఎండలు ముదిరాయి వడగాళ్ళు పెరిగినాయి,
ఎండలు ముదిరి వడగాళ్ళు పెరిగినాయి.
ఎండలు ముదిరి వడగాళ్ళు పెరిగినాయి.
ఎంత
వినరండి మాయన్నలారా, మీరంతా వినరండి మాయన్నలారా.
ఆ ఎర్రటి ఎండల్లో మాడంత మాడంగా మాటి మాటికి బయటికి తిరగద్దు,
మాటి మాటికి బయటికి తిరగద్దు, మాట మాటికి బయటికి తిరగద్దు.
ఏం కాదు నాకంటూ ఎండకు పోయిన మలమల మాడి వేడి చేస్తది మీకు.
మలమల మాడి వేడి చల్లని రుమాలు తల మీద ఉండాలి.
తల మీద ఉండాలి చల్లని నీళ్ళ బుర్ర ఒకటి ఉండాలి. నిరరండి అయ్యా కనరండి, ఆహా వినరండి వినరండి
మాయన్నలారా, మీరంతా వినరండి మాయన్నలారా, మాయన్నలారా, మీరంతా వినరండి మాయన్నలారా.
వినరండి వినరండి